ఆర్టీసీ ఉద్యోగుల రుణ పరపతి సహకార సంఘం సిపిఎస్లో దాచుకున్న పొదుపు సొమ్మును వెనక్కి తీసుకునేందుకు వచ్చిన అప్లికేషన్ను పరిష్కరించి చెల్లింపులు ప్రారంభించాలని సిపిఎస్ నిర్ణయించింది. వారం రోజుల్లోపే ఈ ప్రక్రియ మొదలయ్యే అవకాశం ఉందని సిపిఎస్ వర్గాలు వెల్లడించాయి. టీఎస్ఆర్టీసీలోని ఉద్యోగులు, కార్మికులు కలిసి రుణ పరపతి సహకార సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. నెల నెలా వేతనం నుంచి కొంత సొమ్మును సిపిఎస్లో పొదుపు చేసుకుంటున్నారు. అవసరం వచ్చినప్పుడు తక్కువ వడ్డీతో రుణం తీసుకుంటారు. సభ్యత్వం రద్దు చేసుకున్నప్పుడు లేదా ఉద్యోగ విరమణ పొందినప్పుడు వారి సొమ్మంతా వడ్డీతో కలిపి వెనక్కి వస్తుంది. ఈ సొమ్మును ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో ఆర్టీసీ యాజమాన్యం వాడుకేసుకుంది. దీంతో రెండు వేల ఇరవై ఏడు అక్టోబర్ నుంచి అప్లికేషన్ పెండింగ్లో ఉండడంతో కార్మికులు ఆర్థికంగా ఇబ్బందులు పడ్డారు. గతంలో సిపిఎస్లో యాభై ఒక్క వేల మంది సభ్యులు ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య ముప్పై ఒక్క వేలకే పరిమితమైంది. అసలు, వడ్డీ కలిపి ఆర్టీసీ యాజమాన్యం తమకు పదకొండు వందల ముప్పై కోట్లు ఇవ్వాలని సిపిఎస్ వర్గాలు చెబుతున్నాయి. ఆర్టీసీ యాజమాన్యం ఎట్టకేలకు స్పందించి ప్రస్తుతానికి నూట యాభై కోట్లు చెల్లించింది. కార్మికుల నుంచి వచ్చిన దరఖాస్తుల్లో పదివేల ఆరు వందలు పెండింగ్లో ఉన్నాయి. ఇందులో రుణం కోసం వచ్చినవి ఆరు వేల ఎనిమిది వందలు కావడం విశేషం. ఉద్యోగ విరమణ చెందిన వెయ్యి, సభ్యత్వం రద్దు చేసుకున్న ఉద్యోగుల నుంచి ఇరవై ఎనిమిది వందల అప్లికేషన్ పెండింగ్లో ఉన్నాయి. లోన్ అప్లికేషన్ల కోసం రెండు వందల కోట్లు, రిటైర్మెంట్, సభ్యత్వం రద్దు చేసుకున్న వారికి తొంభై కోట్లకు పైగా కావాల్సి ఉంటుంది. యాజమాన్యం ఇచ్చినవి నూట యాభై కోట్లు కాగా సిపిఎస్ నూట యాభై కోట్ల రుణాన్ని తీసుకుంటుంది. దీంతో దరఖాస్తులకు అవసరమైన నిధులు సర్దుబాటు అవుతాయని సిపిఎస్ ప్రతినిధి వెల్లడించి వెల్లడించారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.